హాయ్, 2 మీటర్స్లో 45 ఇంచెస్ లాంగ్ కుర్తీ అండి. అది కూడా చాలా ట్రెండీగా సూపర్గా ఉంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా కంఫర్ట్ ఫీల్ అవుతారండి. ఆఫీస్ వేర్ అయితే సూపర్ ఉంటుందండి. మనం కూర్చొని లెగిసినప్పుడు పద్దాక సరి చేసుకోవాలి కదండి డ్రెస్సు. ఇలా కుట్టించుకోండి, మీకు ఆ ప్రాబ్లమే ఉండదు. నేను కాస్త లూజ్గా వాడతాను కాబట్టి కాస్త లూజ్ ఉంది, కానీ లేదంటే కరెక్ట్ ఫిట్టింగ్లో కుట్టించుకుంటే ఇంకా బాగుంటుంది. నేను 2 మీటర్స్ క్లాత్ తీసుకున్నానండి. అయితే మనకి నెరవ అంటారు కదా, అంటే చీర పన్నా రావాలండి. అంటే 45 ఇంచెస్ పొడవు రావాలి నాకు, 2 మీటర్స్ క్లాత్ రావాలి. అయితే ఇది లాస్ట్గా ఉన్న పీస్ అని చెప్పేసేసి ఒక 2 ఇంచెస్ ఎక్కువ ఉందండి నాకు. మీటర్కి మనకి 40 ఇంచెస్ దాకా వస్తుంది కదా, ఇది వచ్చేసరికి మనకి 41 వచ్చిందండి నాకు. అంతే, 1 ఇంచ్ తేడా అండి, అంతేగాని అంతకుమించి ఎక్కువ రాలా. కానీ నాకు ఇప్పుడు నేను ఖర్చులతో తీసుకునేసరికి 46 తీసుకోవాలి నేను. అప్పుడు నాకు కుట్టేసరికి 45 వస్తుంది. నేను అందుకని 46కి ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటున్నానండి. నేను బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాక ఫ్రంట్ పార్ట్ తీసుకుంటా. బ్యాక్ పార్ట్ 46 ఇంచెస్కి టిక్ చేసేసుకుంటున్నాను నేను. మొత్తం ఇటు నుంచి అటు టిక్ చేసుకొని మొత్తం నిలువుగా గీసేసుకున్న తర్వాత షోల్డర్ పార్ట్ అండి. షోల్డర్ వచ్చేసరికి నేను 7 తీసుకున్నాను. 7 షోల్డర్ తీసుకున్నాను. ఆర్మ్ హోల్ కూడా 7 తీసుకున్నానండి. చక్కగా 7 7 అయితే కరెక్ట్గా ఫిట్టింగ్ మీకు కుదిరిద్దండి ఎక్సెల్ సైజ్ వాళ్ళకి. నేను అటు ఎల్ కాదు అటు ఎక్సెల్ కాదు అన్నట్టుగా ఉంటుంది నా పర్సనాలిటీ, కానీ ఎక్సెలే వాడతాను నేను, కాస్త లూజే వాడతానండి. లూజు ఎక్సెల్లో వాడే వాళ్ళకైతే కరెక్ట్ ఫిట్టింగ్ సరిపోయిద్దండి. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. నేను షోల్డర్ దగ్గర ఎక్కువ డౌన్ చేసుకోనండి, ఒక హాఫ్ ఇంచే డౌన్ చేసుకుంటాను. నెక్ పార్ట్కి వచ్చేసరికి 3 ఇంచెస్, షోల్డర్ వచ్చేసరికి 4 ఇంచెస్ తీసుకున్నా. నా చక్కగా రౌండ్ వచ్చేసరికి వన్ సైడ్ 8 అండి. 8 ఉందో లేదో చూసుకున్నాను, 8 ఉంది. నా చెస్ట్ పార్ట్ వచ్చేసరికి 10 అండి. ఖర్చులకు వచ్చేసరికి 1.5 ఉంచుకున్నాను. మొత్తం కలిపి నేను 11.5 తీసుకొని 10 ఇంచెస్కి టిక్ చేసుకున్నాను. 1.5 ఇంచ్ ఖర్చు కింద ఉంచుకున్నాను. తర్వాత చెస్ట్ పార్ట్కి మన కట్ పార్ట్కి వచ్చేసరికి చెస్ట్ పార్ట్ ఏమో 7.5, టోటల్గా చంక దగ్గర నుంచి కట్ పార్ట్ వచ్చేసరికి 14.5 తీసుకున్నానండి నేను. వేస్ట్ వచ్చేసరికి 8.5 తీసుకున్నానండి. ఖర్చు వచ్చి 1.5 తీసుకున్నాను. అంటే నాకు వన్ సైడ్ 17 అండి. అట్లానే హిప్ పార్ట్కి వచ్చేసరికి వన్ సైడ్ 10 తీసుకున్నాను నేను. కొద్ది ఖర్చుకి 1 ఉంచుకున్నాను. టోటల్గా అక్కడ నుంచి పైదాకా నేను టిక్ చేసేసేసుకొని కట్స్ దగ్గర నుంచి కూడా ఒక టిక్ చేసేసుకున్నానండి. మొత్తం టోటల్గా బ్యాక్ పార్ట్ అయితే నాకు కావాల్సినట్టుగా నేను కట్ చేసేసుకుంటున్నాను. నేను బ్యాక్ డౌన్ చేసుకోనండి, పైకి ఉంచుకుంటాను. ఒక 1 ఇంచ్కే నేను సర్కిల్ చేసుకొని 1 ఇంచ్నే నేను కట్ చేసేసుకున్నాను. టోటల్గా చూడండి ఒకసారి, నేను షోల్డర్ 7 తీసుకుంటే చంక కూడా 7 తీసుకున్నాను. చెస్ట్ పార్ట్ వచ్చేసరికి 10 తీసుకున్నాను. అలాగే వేస్ట్ వచ్చేసరికి 8.5, మళ్ళీ హిప్ దగ్గరకు వచ్చేసరికి 10 తీసుకున్నాను. మొత్తం కిందకు వచ్చేసరికి 46 తీసుకున్నానండి. 46లో నాకు ఖర్చులు పోను 45 అవుతుంది.
టోటల్గా ఇట్లా తీసుకున్న తర్వాత నేను కటింగ్ చేసుకొచ్చేసాను. ఇప్పుడు మనం ఈ మెడ దగ్గర నుంచి ఆ చివరి దాకా అసలు డబుల్ ఫోల్డింగ్ వేసింది నేను ఎంత అంటే 13 ఇంచులండి. అటు పక్క పార్ట్ నేను హ్యాండ్ కోసం అని చెప్పి ఉంచేసుకున్నాను. 13 ఇంచులు కరెక్ట్గా నేను ఫోల్డింగ్ చేసుకుంటే 13 13 26 కదండి. ఆ 26తో నాకు బ్యాక్ పార్ట్ మొత్తం వెడల్పుతో వచ్చేస్తుంది ఖర్చు నాకు. వన్ సైడ్ అటు మిగిల్చుకున్న పీస్ వచ్చేసరికి నేను హ్యాండ్ కోసం ఉంచుకున్నానండి ఆ పీస్. తర్వాత హ్యాండ్ కట్ చేసుకుంటాను నేను. ఇప్పుడు ఓన్లీ బ్యాక్ పార్ట్ మాత్రమే కట్ చేస్తున్నాను, అది కూడా 46 ఇంచెస్తో. ఇప్పుడు 41 41 వచ్చేసరికి 82 కదండి మొత్తం క్లాత్ అసలు ఉంది మనకి. ఆ 82లో 46 ఇప్పుడు నేను తీసేస్తే
36 ఇంచెస్ ఉంటాయి కదండి. ఈ 36 ఇంచెస్లో నేను ఇప్పుడు కావాల్సినట్టుగా కుట్టుకోవాలి ఫ్రంట్ పార్ట్ అంటే ఇంకో 10 ఇంచెస్ యాడ్ చేసుకోవాలి కదండి. ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేసినప్పుడు సైడ్ ఉన్న క్లాత్తో మనం అది యాడ్ చేసుకోవచ్చండి. నేను కట్ చేసినప్పుడు మీకు చూపిస్తాను.
మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి. కామన్గా మనందరికీ సేమ్ ప్రాబ్లం కదా, పెళ్ళిళ్ళు అయి పిల్లలు పుట్టిన తర్వాత బెల్లీ ఫ్యాట్ అన్నది కామన్ అయిపోయింది. అయితే మనం లూజ్ కుర్తీస్ వాడటం వల్ల ఇంకా లావుగా కనపడతామండి. అందుకని ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు వర్కౌట్ అవుతుంది. నేను టిక్స్ పెట్టేసేసుకున్నా, ఇటు ఆల్రెడీ టిక్ పెట్టుకున్నాను కదండి నా పర్సనాలిటీని బట్టి, అట్లానే బ్యాక్ సైడ్ కూడా టిక్ చేసి వన్ సైడ్ పెట్టేసుకున్నాను. ఇందాక నేను వెడల్పు వచ్చేసరికి 13 తీసుకున్నాను కదండి, ఇప్పుడు వెడల్పు వచ్చేసరికి 15 తీసుకుంటున్నానండి నేను 15. ఇప్పుడు నాకు మిగిలిన క్లాత్ 36ఏ, అది పొడవు. వెడల్పు వచ్చేసరికి నేను 15 తీసుకున్నా. 15లో 2 ఇంచెస్కి నేను మార్క్ చేసుకుంటా. ఫోల్డింగ్ ఉన్న వైపు, నా వైపు ఫోల్డింగ్ ఉందండి, అటువైపు ఓపెన్ ఉంది కదా, ఫోల్డింగ్ ఉన్న వైపు 2 ఇంచెస్ టిక్ చేసుకుంటా స్ట్రైట్గా వెళ్ళిపోయానండి నేను. క్లాత్ ఎంత ఉందో అంతవరకు 2 ఇంచెస్కి టిక్ చేసుకున్నా నేను. 2 ఇంచెస్కి టిక్ చేసుకున్న తర్వాత ఆ 2 ఇంచెస్ని వదిలేసి అటు పక్క నుంచి బ్యాక్ పార్ట్ పెట్టుకున్నానండి నేను. ఇప్పుడు ఆల్రెడీ బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాను కదా, అది ఆ ఫోల్డింగ్ ఉన్న పార్ట్ని నేను అక్కడ పెట్టేసేసుకొని కరెక్ట్గా నేను దాని ప్రకారం గీసేసుకొని కట్ చేసేసుకున్నానండి. కింద నుంచి నేను పెట్టుకున్నాను, పై పార్ట్ వదిలేసాను, కింద నుంచి సమానంగా పెట్టుకుంటా వచ్చేసేసి పైన ఇప్పుడు నాకు ఏదైతే క్లాత్ రాలేదో ఆ క్లాత్ నేను సైడ్ మిగిలింది చూసారండి పీస్, ఆ పీస్ కట్ చేసినాక దాన్ని ఫోల్డింగ్ చేసుకొని నేను తీసుకుంటాను. 2 ఇంచెస్ అయితే వదిలేసానండి ఫ్రంట్ వైపు. ఇవి వదిలేసేసి ఇప్పుడు నేనైతే అది మొత్తం కట్ చేసేసుకుంటాను. మీరు కట్ చేసుకునేటప్పుడే కాస్త ఒక 2 మినిట్స్ లేకపోతే ఒక 5 మినిట్స్ టైం పట్టిద్ది, కానీ స్టిచ్చింగ్కి పెద్ద టైం ఏం పట్టదండి. నేనైతే లైనింగ్ వేసుకోవట్లేదు, లైనింగ్ వేసుకోవాలనుకున్న వాళ్ళు లైనింగ్ వేసుకోవచ్చు. నేనైతే దీనికి ప్రస్తుతానికి లైనింగ్ వేయట్లేదు. కొన్నిటికి నేను లైనింగ్ వేసుకోను, పర్వాలేదు ఎక్కువ ట్రాన్స్పరెంట్గా లేదు అనుకున్నప్పుడు నేను లైనింగ్ వేసుకోను. ఇది ఇట్లా చక్కగా కట్ చేసేసుకున్న తర్వాత సైడ్ పీస్ మిగులుతుంది కదండి, ఆ పీస్తో నేను పై పార్ట్ నేను ఇప్పుడు యాడ్ చేసుకుంటాను.
అయితే ఈ మనకి ఇటు దీనిలో ఈ ఫ్రంట్ పార్ట్లో వచ్చిన వేస్ట్ దాంతో మనకి పై పార్ట్ అయిపోయిద్దండి. బ్యాక్ పార్ట్లో ఉన్న వేస్ట్ పార్ట్తో హ్యాండ్స్ వస్తాయండి మనకి. ఇగో నేను ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో మిగిలిన పీస్ నేను కరెక్ట్గా ఈ 2 ఇంచెస్ క్లాత్ వదిలేసుకొని అటు పక్క నుంచి మనం పెట్టుకోవాలండి క్లాత్, యాడ్ చేసుకునే క్లాత్. ఇటువైపు 2 ఇంచెస్ మనకి కుచ్చులాగా వచ్చేసిద్దండి చెస్ట్ పార్ట్ దగ్గర కరెక్ట్గా. అందుకని ఆ పార్ట్ దగ్గర మనం రాకుండా అటు పక్క నుంచే యాడ్ చేసుకోవాలి క్లాత్ని. ఇటు 2 ఇంచెస్ని అలా వదిలేసుకోవాలి. నేను షోల్డర్ చెప్పాను కదండి 7 తీసుకున్నానని. నెక్ బ్యాక్ పార్ట్కి నేను నెక్ ఎక్కువ డౌన్ చేసుకోలేదు, 1 ఇంచే డౌన్ చేసుకున్నాను. కానీ ఫ్రంట్కి వచ్చేసరికి నేను 7 ఇంచెస్ డౌన్ చేసుకున్నానండి. 7 ఇంచెస్ మినిమమ్ ఎక్సెల్ సైజ్ వాళ్ళకి మినిమం అండి 7 ఇంచెస్ అన్నది. అంతకన్నా తక్కువ అంటే నెక్ పట్టేసిద్ది. ఆ 7 ఇంచెస్ ఉంటే కరెక్ట్గా ఫిట్టింగ్ కూర్చుంటుందండి. మీరైతే 7 ఇంచెస్ పెట్టుకోవడానికి ట్రై చేయండి. నెక్ ఏది డీప్ అవ్వదండి, కరెక్ట్గా ఉంటుంది. ఇంకా 8 ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు మనం కావాలనుకుంటే. నేనైతే కనుక 7 ఇంచెస్కి టిక్ చేసుకున్నాను. కరెక్ట్గా ఇప్పుడు కింద 36 ఇంచెస్ పార్ట్కి 10 ఇంచెస్ పార్ట్ యాడ్ చేస్తున్నాం కదండి. అక్కడ ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అయితే మనం మిషన్ కుట్టు పట్టడం కోసం, ఖర్చు కోసం కూడా ఉంచుకోవాలండి. అయితే ఏమైనా ఎగుడు దిగుడు ఉంటే ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకొని వేస్ట్ అయితే తీసేసుకోండి. వేస్ట్ తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని మిగతా సైడ్ పార్ట్ కూడా మొత్తం కట్ చేసేసుకుంటే కరెక్ట్గా మీకు ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయిద్దండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అయిద్ది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. నేను ఇంకొక వీడియోలో కూడా మా పాపది శారీతో 3 టైప్ ఆఫ్ డిజైన్స్తో కుట్టానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా ఒకసారి చెక్ చేయండి. పిల్లలకి, టీనేజర్స్కి అయితే చాలా బాగా నచ్చిద్దండి. ఒకసారి అయితే చెక్ చేయండి. 7 ఇంచెస్కి టిక్ పెట్టుకున్న తర్వాత మనం we cut తీసుకున్నప్పుడు మరీ మూసుకుపోయినట్టు ఉంటుందండి. అట్లా ఉండకూడదు అని అంటే కరెక్ట్గా మిడిల్లో షోల్డర్కి మనం నెక్కి మధ్యలో కాస్త యూగా కట్ చేసుకుంటే మనము మరి వీలా మూసుకుపోకుండా వెడల్పుగా కరెక్ట్గా ఫిట్టింగ్ కూర్చుంటుందండి. మరి వీలాగా అయితే కట్ చేసుకోవద్దు మీరు. నేను బ్యాక్ పార్ట్ కట్ చేసినప్పుడు ఇదిగోండి వేస్ట్ క్లాత్ ఇది మిగిలింది కదా నాకు, దీంతో ఇప్పుడైతే నేను హ్యాండ్స్ తీసుకుంటున్నాను. అయితే హ్యాండ్స్ అన్నది మన ఇష్టం అండి. షార్ట్ హ్యాండ్ తీసుకోవచ్చు, లాంగ్ హ్యాండ్ తీసుకోవచ్చు. 3/4 అయితే బాగుంటుంది ఇలాంటి కుర్తీస్కి, కాస్త రెడీమేడ్ లుక్ వస్తుందండి. ఎంతైనా మనం స్టిచ్చింగ్ చేసుకున్నది మరీ స్టిచ్చింగ్ చేసుకున్నట్టు కనపడితే కొంతమంది ఇష్టపడరు, రెడీమేడ్ లుక్ కావాలంటారు. అలాంటి వాళ్ళైతే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి కుర్తీ.
ఎక్కువ ఆఫీసులకి వెళ్ళే వాళ్ళని ఎందుకు చెప్తున్నానంటే, నేను కూర్చొని లెగిసినప్పుడు బ్యాక్ సైడ్ పట్టేసిద్దండి. లెగిసినప్పుడల్లా సరి చేసుకుంటూ ఉండాలి, కవర్ చేసుకుంటూ ఉండాలి. ఈ కుర్తీకి ఆ ప్రాబ్లం ఉండదండి. చాలా వరకు మీకు కవర్ చేస్తుంది ఫ్రంట్ బ్యాక్. బ్యాక్ కూడా చక్కగా ఫిట్టింగ్ కరెక్ట్గా కూర్చుంటుంది. ఫ్రంట్ వచ్చేసరికి మీకు స్టమక్ దగ్గర ఎలాంటి ఇబ్బంది లేకుండా లూజ్ ఉంటుంది కాబట్టి అసలు కనపడదు. ఇంకో విషయం ఏంటంటే, మీరు బొద్దుగా ఉన్న వాళ్ళు ప్లెయిన్గా ఉండే డ్రెస్సెస్ అయితే వేయకండి. దానివల్ల ఇంకా మనం మన బాడీ పార్ట్స్ అన్నీ విడివిడిగా కనపడితే ఇంకా లావు కనపడతాము. మీరు లైట్గా చిన్న చిన్న ఫ్లవర్స్ కానీ ఇలా స్ట్రైప్స్ కానీ అలా ఉన్నాయైతే ట్రై చేయండి. చెక్స్ మళ్ళీ ట్రై చేయకండి, చెక్స్ కూడా బాగోవు. ఇట్లా లైన్స్ అయితే కనుక చాలా బాగుంటుందండి. చిన్న చిన్న బుటీస్ కానీ చెక్స్ కానీ, సారీ చెక్స్ కాదు లైన్స్, చెక్స్ బాగోదండి. చెక్స్లో ఇంకా మనం లావుగా అనిపిస్తాము, చెక్స్ అయితే వద్దు. ఇట్లా లైన్స్ అయితే కానీ డాట్స్ లాగా చిన్న చిన్నగా వస్తాయి కదండి. ఇక్కత్తులో అయితే ఇంకా బాగుంటుంది. ఇక్కత్తులో ఒకసారి ట్రై చేయండి, ఇక్కత్తులో అయితే ఇంకా సూపర్ ఉంటుందండి. ఇలా ఫైనల్గా లోతు కూడా తీసేసుకోండి. చాలామంది లోతు తీరండి, లోతు అయితే తీసుకోండి. ఈ లూజ్ వచ్చిద్దండి, లేకపోతే ఖచ్చితంగా మీరు హ్యాండ్స్కి అయితే లూజు పోవాలి, అప్పుడే అందంగా ఉంటుంది డ్రెస్సు. మీరైతే లోతు తీసుకోండి. నాకు ఇంకా ఫైనల్గా మిగిలిన వేస్ట్ క్లాత్ అయితే ఇదేనండి. ఈ వేస్ట్ క్లాత్ అంతా నేను ఉంచాను, ఎందుకనంటే నెక్స్కి మనం వేసుకొని మెడ తిప్పాలి కదా, అందుకోసమని. ఫైనల్గా హ్యాండ్తో స్టార్ట్ చేశానండి. నేను ఎప్పుడు స్టార్ట్ చేసినా హ్యాండ్తోనే స్టార్ట్ చేస్తాను, ఎందుకనంటే ఒక్కొక్కసారి ముక్కలు అతుకులు ఉంటాయండి చేతులకి. మనం కుట్టేలోపు ఆ చిన్న చిన్న పీసెస్ అటో ఇటో పడిపోతాయి. అవి ఎతకలేక మొత్తం ఎతికినా కూడా కనపడక చాలా కన్ఫ్యూజ్ అవ్వాలి ఒక్కొక్కసారి. అందుకని చెప్పి నేను ఎప్పుడు స్టార్ట్ చేసినా ఫస్ట్ హ్యాండ్తోనే స్టార్ట్ చేస్తాను. దీనికంటే అతుకులు లేవులేండి, కానీ అసలు స్టార్ట్ చేస్తే హ్యాండ్తోనే స్టార్ట్ చేస్తాను. మీరు కూడా స్టార్ట్ చేస్తే హ్యాండ్తోనే స్టార్ట్ చేయండి, ఎందుకంటే ఎక్కువ 99% హ్యాండ్కే ఉంటాయి అతుకులు, ఇంకెక్కడా తక్కువే ఉండవు అతుకులు, ఎక్కువ ఉండేది హ్యాండ్కే. అందుకని హ్యాండ్తోనే స్టార్ట్ చేయండి. హ్యాండ్ కూడా కుట్టేటప్పుడు ఎగుడు దిగుడు కుట్టేస్తారండి, దానివల్ల ఒక హ్యాండ్ కాస్త పొడవు, ఒక హ్యాండ్ కాస్త పొట్టిగా వస్తుంది. హాఫ్ ఇంచ్ అయినా తేడా వస్తుంది కొంతమందికి. అట్లా కాకుండా మీరు హ్యాండ్ నెక్ ఒకటి మటుకు చాలా జాగ్రత్తగా కుట్టుకోండి, ఎందుకనంటే చూడంగానే మనకి లుక్ వచ్చేది ఆ నెక్ ఆ హ్యాండ్సేనండి. అందుకని ఆ నెక్ హ్యాండ్స్ మటుకు మీరు పర్ఫెక్ట్గా వేసుకుంటే డ్రెస్ ఇంకా లుక్ వస్తుందండి. బ్యాక్ నెక్ వచ్చేసరికి క్రాస్ ముక్కలు తీసుకొని నేను తిప్పేసుకున్నానండి, ఎందుకంటే 1 ఇంచే కదా నాకు బ్యాక్ నేను డౌన్ చేసుకుంది. రెడీమేడ్ లుక్ కోసం అని చెప్పి నేను ఎక్కువ ఇట్లాగా పైకే పెట్టేసుకుంటానండి. అదనే కాదు, మనకి ఇప్పుడు ఎండలు మామూలుగా ఉండట్లేదండి, ఏది ఏ కాలాలో తెలియట్లేదు. వానాకాలమైన ఎండే, ఎండాకాలమైన ఎండే, చలికాలమైన ఎండే, మనకి ఆంధ్రాలో అంతే ఉంటుంది కదా. అందుకని నేను ఎక్కువ బ్యాక్ పార్ట్ అయితే పైకే క్లోజ్ చేసి పెట్టుకుంటానండి.
క్రాస్ ముక్కలు మీరు వేసుకున్న, మామూలుగా మెడ తిప్పుతున్నా ఏదైనా కానీ కత్తిరిగాట్లు అయితే వేసుకోండి. దానివల్ల నీట్ ఫినిషింగ్ వస్తుందండి. 1 ఇంచే కదా డౌన్ చేస్తుంది, 2 ఇంచెసే కదా డౌన్ చేస్తుంది అనుకోవద్దు. కంపల్సరీ ఒక కత్తిరిగాట్లు అయితే వేసుకున్న తర్వాతే మీరు మెడ తిప్పి పై కుట్టేసుకోండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి నేను 2 ఇంచెస్ వదులుకున్నాను కదండి. అంటే 2 ఇంచెస్ అంటే మొత్తం 4 ఇంచెస్ క్లాత్ నేను మిడిల్లో ఉంచుకున్నాను కదా. ఆ పార్ట్ని నేను అటువైపు నుంచి ఇటువైపు నుంచి కుచ్చులు ఎదురు ఎదురు బొదురు ఉండేలాగా అనమాట పెట్టుకున్నాను. అంటే చెస్ట్ పార్ట్ దగ్గర నాకు ఒక కుచ్చులాగా రావటం కోసం చెస్ట్ కవర్ చేస్తుంది, మనకి బెల్లీ ఫ్యాట్ కూడా కవర్ చేస్తుంది. అట్లా నేను ఒక కుట్టు వేసుకున్న తర్వాత పైన 10 ఇంచెస్ నెక్ పార్ట్ కూడా కట్ చేసుకున్నాను కదండి. దానికి కూడా ఒక కత్తిరిగాడు పెట్టుకొని మిడిల్లో ఈ కింద 36 ఇంచెస్ దాంట్లో ఉన్న మిడిల్ పార్ట్కి ఈ నెక్ పార్ట్లో ఉన్న మిడిల్ పార్ట్కి కరెక్ట్గా కత్తిరిగాట్లు వేసుకొని అక్కడ నుంచి స్టార్ట్ చేసి అటువైపు నుంచి ఒక స్టిచ్, ఇటువైపు నుంచి ఒక స్టిచ్ వేసుకొని ఫైనల్గా పై కుట్టు కూడా వేసేసుకోవడమేనండి. మీకు స్టిచ్చింగ్కి కూడా పెద్ద టైం పట్టదండి. లైనింగ్ వేసుకుంటే ఒక 1 అవర్ పట్టచ్చు, లైనింగ్ లేకపోతే ఒక హాఫ్ అన్ అవరు. అది బాగా స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళైతే ఇంకా తొందరగా కుట్టచ్చు, స్టిచ్చింగ్ రాని వాళ్ళకైతే ఒక 1 అవర్ వేసుకోండి గట్టిగా, అంతేనండి. మీరు కరెక్ట్గా ఎక్సెల్ సైజ్ వాళ్ళైతే సేమ్ ఇదే మెజర్మెంట్స్తో మీరు కుట్టుకోండి, పర్ఫెక్ట్గా వచ్చేసిద్దండి. మహా కాస్త లూజ్ అయితే ఇంకొక స్టిచ్ వేసుకోండి. ఎక్కువ తేడాలు ఏం రావండి. ఎక్కువగా వచ్చేది హిప్ పార్ట్లోనే వస్తుంది తేడా. హిప్ పార్ట్ నేను ఎక్కువ లూజే పెట్టుకున్నానండి, మీకు కూడా ఖచ్చితంగా సరిపోయిద్ది. ఒకవేళ ఏమైనా సరిపోకపోతే ఇంకొకసారి కుట్టుకున్నప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లూజ్ వదులుకుంటే ఇంకా పక్కగా అదే కొలతలతో మీకైతే సరిపోతుంది. కానీ 99% ఎక్సెల్ సైజ్ వాళ్ళందరికీ సరిపోయిద్దండి. మీరు రెడీమేడ్లో తీసుకున్న సేమ్ ఇదే మెజర్మెంట్స్ ఉంటాయి వాటికి కూడా, ఒకసారి చెక్ చేసుకోండి మీరు. నేను ఎదురు ఫ్రంట్ పార్ట్ కూడా నెక్ వేసేసుకున్నానండి. వేస్ట్ ముక్కలు మిగిలినాయి కదా, ఆ వేస్ట్ ముక్కలతో నేను ఫ్రంట్ పార్ట్ కూడా తీసేసుకొని కుట్టేసుకున్నాను. అయితే కాస్త లుక్ రావటం కోసం అయితే నేను లేస్ యాడ్ చేసుకున్నానండి. ఏదైనా కానీ రెడీమేడ్ లుక్ రావాలి అని అంటే ఎంతో కొంత మనం లేస్ కానీ లైట్గా వర్క్ కానీ యాడ్ చేసుకోగలిగితే చాలా క్లాసీ లుక్ వస్తుందండి. నేనైతే లేస్ తీసుకున్నాను, వైట్ కలర్ లేస్ ఉంది నా దగ్గర, ఇంకా వైట్ కలర్ లేస్ అయితే తీసుకున్నాను. నెక్ వేస్ట్ పార్ట్ అంతా కూడా నేను కుట్టేసేసుకొని ఫైనల్గా అయితే రెడీ చేసుకున్నానండి. ఫ్రంట్ పార్ట్ కూడా ఎవరికైనా యూజ్ అయ్యిద్ది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి ఈ వీడియో. ప్రివ్యూ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి. ఏదైనా కనుక మీకు నచ్చితే వేరే వాళ్ళకి షేర్ చేయడానికి ట్రై చేయండి. ఫైనల్గా నెక్ అయితే రెడీ అయిపోయిందండి. నేను ఇంకా తిప్పేసి పై కుట్టు వేసేసుకున్నాను. కానీ ఈ పై కుట్టు వేసేటప్పుడే చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే కుట్టు కాస్త పక్కకి జరిగిద్ది, మళ్ళీ దాని మీద పడిద్ది, మళ్ళీ జరిగిద్ది, దాని మీద పడిద్ది, అట్లా అవుతుందండి. అట్లా కాకుండా ఈవెన్గా స్టిచ్చింగ్ పడేలాగా చూసుకోండి, అప్పుడు మీకు చాలా లుక్ వస్తుందండి. నెక్ మీకు అదే కదా నేను చెప్తున్నా, నెక్ కానీ హ్యాండ్ కానీ ఇవేనండి చూడంగానే మన కళ్ళల్లో పడిపోయేది. ఆ రెండింటిని కనుక మీరు పర్ఫెక్ట్గా కుట్టుకోగలిగితే
చాలా బాగా చూడంగానే అబ్బా బాగుంది అన్నట్టు అనిపిస్తుంది. నా ఫీలింగ్ అది. నేను ఎవరిదైనా చూస్తే ఫస్ట్ నెక్ హ్యాండ్సే చూస్తానండి. చాలామంది కూడా అలాగే చూస్తారని అనుకుంటున్నాను నేను. ఇట్లాగ కుట్టేసుకున్న తర్వాత నేను లేస్ అయితే యాడ్ చేసుకున్నానండి. అప్పుడు వరకు ఉన్న లుక్ లేస్ వేసేసరికి అసలు డబుల్ అయిందండి. ప్లెయిన్గా ఉందనిపించింది ఫస్ట్. ఎప్పుడైతే నెక్కి లేస్ వేసానో హ్యాండ్స్కి అసలు చాలా లుక్ వచ్చేసిందండి. ఇంకా హ్యాండ్స్ కూడా అటాచ్ చేసేసుకొని నేను రెడీ చేసేసుకున్నాను. హ్యాండ్ కూడా అండి ఎప్పుడు స్టార్ట్ చేసినా కొత్తగా కుట్టేవాళ్ళైతే షోల్డర్ దగ్గర నుంచే స్టార్ట్ చేసి ఇటువైపు కుట్టుకున్న తర్వాత మళ్ళీ అటువైపు కుట్టుకోండి. అప్పుడు ఏమవుతుందంటే మీకు ఏమైనా ఎగుడు దిగుడు వచ్చినా చంకపాట్లో వస్తుందండి ఎగుడు దిగుడు. కొంతమంది అటువైపు నుంచి స్టార్ట్ చేసి కుడతా ఉంటే వన్ సైడ్ వచ్చేసరికి 1 ఇంచు 1.5 ఇంచు కూడా తేడా వస్తుంది కొంతమందికి కుట్టేసరికి. అట్లాగా ఆ ప్రాబ్లం రాకుండా ఉండాలి అని అంటే మిడిల్ నుంచే స్టార్ట్ చేసుకోండి మీరు. మీకు చంక వైపే తగ్గిద్ది కాబట్టి మనం స్టిచ్చింగ్ వేసినప్పుడు కవర్ అయిపోతుందండి. అందుకని ఎప్పుడు అడ్జస్ట్మెంట్ అయినా మీరు చంక వైపే వచ్చేలాగా చూసుకోండి. మనకి లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి చాలా వరకు కవర్ అవుతుంది. ఫైనల్గా రెడీ అయ్యేసరికి టాప్ అయితే చాలా బాగుందండి. ఈ టాప్ వల్ల మెయిన్గా ఏంటంటే మనకి టైస్ ఎక్కువ ఉండి ఇబ్బంది పడతారు కదండి, అలాంటి వాళ్ళకి నేను ఫ్రంట్ 4 ఇంచెస్ ఎక్స్ట్రా ఉంచాను కదా, అది మొత్తం కవర్ అయ్యి ఎదురు నుంచి చూస్తే అది అంబ్రిల్లా టాప్లో కనపడుతుందండి. కానీ కట్స్ ఉంటాయి, మీకు అసలు రోతగా ఎక్కడ ఏమీ కనపడదండి. చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి.